Hello everyone, welcome to RFocus Media. పదేండ్లు కరెక్ట్గా పదేండ్ల ముందు రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని ఎట్లా దొక్కాలి, ఎట్లా అనగబట్టాలి, ఎట్లా హింస పెట్టాలి, ఎట్లా రాజకీయంగా అణిగిమణిగి ఉంచాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసిరో మనందరికీ తెలిసింది. ఒక ప్రయత్నం కాదు, రెండు ప్రయత్నం కాదు, ఆయన మీద పెట్టని కేసు లేదు, ఆయన ఏ విధంగా అరెస్ట్ చేసిరు అంటే ఒక వ్యక్తిని ఎదగకుండా, ఒక వ్యక్తి పైకి ఎదగకుండా, ఒక వ్యక్తికి ఒక మంచి పేరు రాకుండా ఏమేం పనులు చేయాలనో అన్ని పనులు చేసిరు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని ఎట్లనైనా సరే కూడా రాజకీయంగా దెబ్బతీయాలి, రాజకీయంగా అనగదొక్కాలి, రాజకీయంగా పైకి లేవకుండా అట్లనే ఉంచాలి, ఎన్ని హింసలన్నా పెట్టి ఎన్ని ఇబ్బందులన్నా పెట్టి ఎట్లయినా సరే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అనేటోడు ఎదగొద్దు, తెలంగాణలో రేవంత్ రెడ్డి పేరు వినబడొద్దు, రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని అట్లనే అణిగిమణిగి ఉంచాలి అని చెప్పి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చెయ్యని విస్మ ప్రయత్నం అంటూ లేదు. మనందరికీ తెలిసిందే, బిడ్డ పెండ్ల దగ్గర కావచ్చు, డ్రోన్లు ఎగరేసిరని చెప్పని కావచ్చు, నోట్ల కట్టలేదో ఇది చేసిందని చెప్పి కావచ్చు, నోటుకు ఓటు ఓటుకు నోటు అని చెప్పి ఎన్ని ప్ర ఇవన్నీ ఒక్కటి దానిలో కూడా నిజాయితీ కేసు లేదు. ఒక్క దానిలో కూడా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు తప్పు చేసిరని చెప్పి ఒక్క దానిలో కూడా నిజాయితీ కేసు లేదు. అన్నీ కావాలని చెప్పి ఒక సీన్ క్రియేట్ చేసేసి తెలంగాణ ప్రజల మైండ్ సెట్లను ఎట్లైనా మార్చి ప్రజల దృష్టిలో ఒక దొంగ ముద్ర వేయాలని చెప్పి, ఒక తప్పు చేసిన ముద్ర వేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు ఎన్ని ఘోరమైన ప్రయత్నాలు చేశారో మనందరికీ తెలుసు. వాటన్నింటినీ నిలబెట్టుకొని అవన్నింటికీ ఎదురెళ్ళి వాళ్ళు ఒకటి చేస్తే వాళ్ళు వాళ్ళకి ఎదురుగా రెండు చేసి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న రేవంత్ రెడ్డి కొట్టిన ఒకే ఒక దెబ్బకి కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఖతమైపోయింది. ఇవాళ ఇవాళ కవిత గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, సంతోష్ రావు గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఒకే ఒక వ్యక్తి కొట్టే దెబ్బకి ఫ్యామిలీ ఫ్యామిలీ షేక్ అయింది ఇవాళ తెలంగాణలో. ఒక వ్యక్తి నిజాయితీగా ఉంటే ఏం చేయాలో రేవంత్ రెడ్డి గారిని చూసి, ఇది రేవంత్ రెడ్డి గారి ఉదాహరణ. నోటు కేసు నోటుకు ఓటు అని చెప్పేసి ఒక లేని కేసుని అప్పుడున్న ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే బీఆర్ఎస్లకు పోయి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఆయన మంత్రి పదవి కోసం ఆయన సృష్టించిన ఒక ఏదైతే ఉందో దాన్ని బూచిగా చూపించి తెలంగాణ ప్రజల దృష్టిలో రేవంత్ రెడ్డి గారిని ఒక విలన్ చేద్దామని కేసీఆర్ గారు ఏదైతే ప్లాన్ వేసారో ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని అడ్డం పెట్టుకొని ఆ ప్లాన్కి ఎదురెళ్ళి నేను చేసింది తప్పు కాదు, నేను దోషిని కాదని చెప్పి నిర్దోషిగా బయటకు వచ్చిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు అప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద వీళ్ళు చేసిన ఆరోపణలన్నీ ఇప్పుడు పదేళ్ళ అధికారం ప్రజ తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారిని నమ్మి తెలంగాణ కోసం నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పేసి మాట్లాడిన కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబం కోసం తప్ప ఇంక ఏ దానికి కూడా నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు.
ఈ పదేళ్ళు అట్లా నడిచింది. అట్లా నడిచినందుకే కదా ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ గారు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. దేనికి దేనికి ప్రతిపక్షంలో కూర్చోరు కేసీఆర్ గారు? ప్రతి దానిలో ఇప్పుడు ఫోన్ ఫోన్ ట్యాపింగ్ ఉంది, అది విచారణ అవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, అది విచారణ అవుతుంది. గవర్నమెంట్ జాబులు ఇవ్వలేడు చాలామందికి, ఇవి అది ఇంకా నడుస్తూనే ఉంది. సో ఏది కూడా సీరియస్గా తీసుకోకుండా ఒక గాల్లో ఏదో గాల్లో దీపం పెట్టినట్టు మనం మెరాకిల్స్ అనమాట. అట్లా పైన అది ఇది నడుస్తుంది, ఇట్లా నడుస్తుంది, అది చేసేసినాం ఇది చేసేసినాం అని చెప్పి మొత్తం పబ్లిసిటీ తప్ప గ్రౌండ్లో ఏం లేదు. దాని అటువంటి దాన్ని ప్రజల దృష్టికి ఎట్లా తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఆయన ఈ పదేండ్లు అధికారం కోసం, ఎమ్మెల్యే కోసం, మినిస్టర్ కోసం ఎక్కడ కూడా ఆశపడకుండా, పార్టీ మారకుండా, అప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ పరిస్థితులను బట్టి కేసీఆర్ గారు మస్తు ప్రెజర్ చేశారు బీఆర్ టీఆర్ఎస్లో తీసుకుందామని చెప్పి. అప్పుడు ఎక్కడ కూడా లొంగకుండా నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి అప్పుడు అతనుకున్న చనువుతోని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు. అప్పుడు ఆయన దగ్గర పోయి ఇది ఇది సార్ నా పరిస్థితి, రాష్ట్రంలో పరిస్థితులు ఇట్లున్నాయి, నేను ఇప్పుడు ఇప్పట్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో టీడీపీ పార్టీలో నేను కంటిన్యూ కాలేను, నేను బయటికి వేరే పార్టీకి వెళ్తున్నా అని చెప్పేసి పద్ధతిగా చెప్పి బయటకు వచ్చి ఎదురుగా నిలబడి జాయినింగ్ కాగానే వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిలో కూర్చున్న తర్వాత ఒక్క వన్ ఇయరే వీళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు, కవిత, ఆయనతో పాటు తలసాని శ్రీనివా శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎంతమంది అయితే కడియం శ్రీహరి, ఎవరు అందరూ వీళ్ళందరూ టీడీపీలో వచ్చిన వాళ్ళందరూ కేసీఆర్ గారు ఎమ్మడి ఉండి రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెడితే ఒక్కడే నిలబడి కొట్లాడిన తప్ప ఏ రోజు కూడా ఎన్ని చూపించలే రేవంత్ రెడ్డి. ఒక దమ్మున్న నాయకుడు, ఒక దమ్మున్న మగాడంటే రేవంత్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక్క సంవత్సరం అవుతుందేమో పవర్ వీళ్ళకి, December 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 one year, ఇప్పుడు ఒక ఆరు నెలలు ఆరు నెలలు పదహారు పద్దెనిమిది నెలల రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి కొట్టే దెబ్బకి కుటుంబం మొత్తం మల్లాకొల్లం అయ్యి షేక్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు అక్క అంటే తమ్ముడికి పడదు, తమ్ముడు అంటే అక్కకు పడదు, బావ అంటే ఈ బావమరిదికి పడదు, బావమరిది అంటే బావకు పడదు. మొత్తం అయిపోయింది ఇంకంతే, ఇంక మాట్లాడుకునే ఏం లేదు. ఇవాళ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది అంతా, ఇప్పుడే మొదలైంది. రేవంత్ రెడ్డి అనే వ్యక్తితో పెట్టుకునేటప్పుడే ఒకటి పదిసార్లు ఆలోచించి పెట్టుకుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండకపోతుంది అని చెప్పి నా ఇది నా పర్సనల్ ఒపీనియన్ ఒపీనియన్ ఇది. నేను రేవంత్ రెడ్డి గారిని అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫాలో అవుతున్నా కాబట్టి ఆ రేవంత్ రెడ్డి ఇప్పుడు నా రేవంత్ రెడ్డి గారు అంటే ఇదని చెప్పి ఆయన గురించి ప్లస్ ప్లస్ చెప్పి కేసీఆర్ గారు అంటే మైనస్ చెప్పేది కాదు. ఇది జరిగిన వాస్తవాలు, ఇవన్నీ నేను మాట్లాడేటివన్నీ జరిగిన వాస్తవాలు.
అధికారం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, బట్ క్యారెక్టర్ అనేది ఒక ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. అది అధికారం ఏముంది, టైం బాగుంది కాబట్టి అప్పట్లో తెలంగాణ సెంటిమెంట్ వర్కౌట్ అయింది కాబట్టి కేసీఆర్ గారికి పవర్ వచ్చింది. పదేళ్ళు పాలించమని చెప్పి ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ పవర్ అదే ప్రజలు తీసేసారు. రేవంత్ రెడ్డి గారికి పవర్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో, కేసీఆర్ గారు ఏం చేస్తారో అది కాలంతో పాటు అది అది డిసైడ్ అవుతుంది, అది వేరే అది. బట్ క్యారెక్టర్ అనేది ఒకటి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారికి సంపాదించుకున్నదే క్యారెక్టర్. రేవంత్ రెడ్డి గారు అంటే అది అట్లుండాలి, నాయకుడు అంటే అట్లుండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఒక్క బీఆర్ఎస్ వాళ్ళ శత్రువులు తప్ప ఇంకెవరు శత్రువులు అనేటోళ్ళు లేరు. ఇది వాస్తవం. తెలంగాణలో ప్రజల మద్దతు ఉంది కాబట్టి ఈరోజు సీఎం కుర్చీలు కూర్చురు. ఒట్టిగా వచ్చి ఏదో నామ నామకవాస్తు కూర్చో కేసీఆర్ అంటే ఒక సీనియర్ పొలిటి పొలిటీషియన్ని, ఒక స్ట్రాంగ్ తెలంగాణ సెంటిమెంట్ని ఫామ్ చేసిన ఒక పొలిటీషియన్ని ఎదుర్కొని నిలవాలంటే అది మామూలు విషయం కాదు. అది వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులేసి ప్రజల ఆలోచనలకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఆ రేవంత్ రెడ్డి గారు ఒక్క ఒక షాట్ కొడితే ఇగో ఇట్లా మొత్తం ప ఇచ్చుకోమైనాయి ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు ఇప్పుడు ఆమె వచ్చి కవిత గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, డైరెక్ట్గా మాట్లాడుతారు. వీళ్ళందరూ బీఆర్ఎస్ బీజేపీది ఏదైతే చీకటి ఒప్పందం ఉందో అదంతా నిజమని చెప్పి కవిత గారు మాట్లాడుతారు. మీరు మనం మాట్లాడేది ఏముంది? కవిత గారు క్లియర్గా చెప్తారు బీఆర్ఎస్ బీజేపీ చీకటి ఒప్పందం ఉంది కరెక్టే అని చెప్పి. నాకు తెలిసి కవిత గారిని అరెస్ట్ చేసింది కూడా మరి దీనికోసమనేమో మరి అప్పట్లో. ఇవన్నీ అప్పుడు అధికారం ఉన్నారు కాబట్టి అవన్నీ బయటకు రాలే. ఇప్పుడు పవర్ పోయినాక అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. కేసీఆర్ గారు ఒక్కరు ఆమెకు ఇంపార్టెంట్, మిగతా ఎవరు ఇంపార్టెంట్ లేరంట ఆమెకు. మరి అంటే హరీష్ రావు గారు అంటే లెక్కలేదు ఆమెకు, అంటే వాళ్ళ ఎవరికి అండర్స్టాండింగ్ లేదు. లెక్కపో లెక్కలేకపోవడం అంటే హరీష్ రావు గారు అంటే కవిత గారికి లెక్కలేదు, కవిత గారు అంటే హరీష్ రావు గారికి లెక్కలేదు, కేటీఆర్ అంటే కవిత గారికి లెక్కలేదు, కే కవిత గారు అంటే కేటీఆర్ గారికి లెక్కలేదు. అంటే నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెవడు అంటే నువ్వెవడు, అంతే వాళ్ళది. ఇంకా క్లియర్ క్లారిటీగా చెప్పాలంటే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీ కలిసేదైతే పక్కా అని అనిపిస్తుంది. కవిత గారు చెప్పిన దాని ప్రకారం అయితే మాత్రం పక్కా అని చెప్పి పక్కా అని చెప్పేస్తుంది. ఇంకా కవిత గారు కూడా చాలా సీరియస్గానే మాట్లాడారు. నా జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను, ఎంత దాకా పోతా, ఏమన్నా చేస్తాను కాడికి ఆవిడ కూడా మాట్లాడుతారు కవిత గారు కూడా. మరి ఇంత డిస్టర్బెన్సీ, ఇంత ఒకరికొకరు మొన్నటి వరకు కలిసి ఉన్న వీళ్ళందరూ ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? ఎక్కడ వీళ్ళకి చెడింది? ఆస్తుల దగ్గర చెడిందా, లేకపోతే పార్టీ దగ్గర పార్టీ ఇచ్చే పదవులలో చెడిందా? ఎవరు చెప్పిన మాటలు కేసీఆర్ గారు ఇంటూరు, కేటీఆర్ గారు ఇంటూరు అని చెప్పేసి మాట్లాడుతున్నది కవిత గారు మాట్లాడుతున్నారు. ఏడా వీళ్ళకి ఏమైందన్నది అర్థమవుతలేదు. కానీ ఫ్యామిలీ మొత్తం షేక్ అయింది. రేవ ఇంత ఇంతమంది కలిసి ఒక వ్యక్తిని అటాక్ చేస్తే ఆ వ్యక్తికి కనీసం ఆయన ఒక ఇంటికి పోయినట్టు కూడా ఫీల్ కాలేదు రేవంత్ రెడ్డి గారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారిని నేనే కాదు ఎవరన్నా సరే ఒప్పుకోవాల్సిందే. ఇదో నేను కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తున్నది కాదు, ఇది రేవంత్ రెడ్డి గారి హిస్టరీ. ఇది రెండు వేల పద్నాలుగులో రేవంత్ రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు రేవంత్ రెడ్డి గారి హిస్టరీ ఇది. ఇంతమంది కలిసి ఒక వ్యక్తి మీద దాడి చేసి చెయ్యని చెయ్యని ప్రయత్నం అంటూ లేదు రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయడానికి, రేవంత్ రెడ్డి గారిని హింస పెట్టడానికి, రేవంత్ రెడ్డి గారిని అనగదొక్కడానికి. బట్ ఈరోజు అదే వ్యక్తి అనేటువంటి ఒక దెబ్బ కొడితే వీళ్ళందరూ మొత్తం ఇంతమంది షేక్ అయ్యారు, ఇంతమంది షేక్ అయ్యారు. అసలు వాళ్ళ వాళ్ళు ఏం బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి.
నాకు తెలిసి రేపో మాపో కవిత గారికి అది షో షోకేజ్ నోటీస్ ఇచ్చి పార్టీ నుంచి కూడా బయటకు పంపే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి వస్తుంది న్యూస్లలో. అందుకే ఎవరికైనా సరే కూడా రేవంత్ రెడ్డి గారిని ఫాలో కండి. ఎవరికైనా సరే కూడా పదవి అధికారం కన్నా క్యారెక్టర్, వ్యక్తి వ్యక్తిగతం అనేది చాలా ముఖ్యం. ఆ వ్యక్తి క్యారెక్టరైజేషన్ అనేది చాలా ముఖ్యం. రేవంత్ రెడ్డి గారి విషయంలో చాలా మందికి ఇన్స్పిరేషన్. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.